కవితా శీర్షిక క్రోధాంకురం. క్రోధి, నీవు క్రోధివో క్రోధాగ్నివో, నిన్ను ఆపోసన పట్టాలంటే నారణు నారదుని దగ్గరికే వెళ్ళాలి కదా. క్రోధి, నీవు క్రోధివో క్రోధాగ్నివో, నిన్ను ఆపోసన పట్టాలంటే నారదుడి దగ్గరికే వెళ్ళాలి కదా. క్రోధి, నీవు వస్తున్నందుకు తెగ తెగ సంబరపడిపోతున్నాను. నా సంకల్పానికి సర్వనామానివి నీవే, నా సంకల్పానికి సర్వనామానివి నీవే. క్రోధి, నేను భావోద్విగ్న కవిని. మేడుపండు సమాజాన్ని చూస్తున్నప్పుడల్లా నీవే ఆవహిస్తావు. కోపం ఆవేశమవుతోంది, ఆవేశం కోపమవుతోంది. ఈ రెండింటి ప్రతిరూపం నీవే మరి. వేల వేల కోకల స్వరపేటికలతో స్వాగతం పలకకుండా ఎలా ఉండగలను? దేన్ని చూసైనా పట్టుకోగలం కానీ దేన్ని చూసైనా పట్టుకోగలం కానీ ప్రజల దుఃఖాన్ని చూసి ఎలా మౌనంగా ఉండగలం? పగ అడగించుటెంతయు శుభం బదిలెస్స, పగ అడగించుటెంతయు శుభం బదిలెస్స అంటారు గాని అడంగునే పగన్ పగ పగగొన్న మార్కొనక ఉండగవచ్చునే, అడంగునే పగన్ పగ పగగొన్న మార్కొనక ఉండగవచ్చునే అన్న ధర్మరాజు సందేహాన్ని నేటి సగటు మనిషిలోనూ ఉంది. క్రోధి, దాన్ని నివారించటానికేగా నీ వస్తున్నది. నేను జాతీయ కోయిలను, కార్మిక కర్షక రెక్కల కష్టంతో తయారు చేసిన షడ్రసాన్ని తాగినవాణ్ణి, తాగుతున్నవాణ్ణి. నీకు తాగిద్దామనే నా ఈ ఆహ్వానం. కాసేపు రారాదు, కాళ్ళు కడుక్కొని మా ఈ అరుగు మీద కూర్చొని మా జీవన సా సాఫల్య వైఫల్యాల పంచాంగాన్ని వినిపోరాదు. క్రోధి, నువ్వు ఏ ఊరు వెళ్ళినా మేమంతా చెరువుల్లోని చేపల్లానే అగుపిస్తాము. క్రోధి, నువ్వు ఏ ఊరు వెళ్ళినా మేమంతా చెరువుల్లోని చేపపిల్లల్లానే అగుపిస్తాము. క్రోధి, సాధా సావధానంగా విను. నేటికి మాకు సహజ మరణాలు లేవు, నేటికి మాకు సహజ మరణాలు లేవు. ఉన్నవెల్లా అసహజ మరణాలే. ఈ భూస్వాములు, ధనస్వాములు, ద దళారీ మార్కెట్ నాయక కుబేరుదారులంతా కలిసి మమ్మల్ని, మా అస్తిత్వాల్ని వలవేసి పట్టుకుపోయే వాళ్ళే. ఇనుప పంజరం లాంటి ప్రపంచ విఫణిలో బేరసారాలు ఆడేవారే. తీరిక దొరికినప్పుడైనా నయన జనా నయన జలాలతో నిండిన మా కంటి చందమామల్ని చూడు.
తీరిక దొరికినప్పుడైనా నయన జల జలాలతో నిండిన మా కంటి చం చందమామల్ని చూడు. నీటి పరుపుల మీద సాగే జీవన క్రీడ, నీటి పరుపుల మీద సాగే జీవన క్రీడ నెమిలిపించాలను మరిపించే మా తోకల నృత్యాలన్నీ చూసిపోరాదు. మేమెలా మయూరాలమవుతున్నామో నీకు తెలుస్తుంది. క్రోధి మా బతుకు సంతైపోయింది. క్రోధి మా బతుకు సంతైపోయింది. ఈ సంత ఎన్నికలకు సమాయత్తమవుతోంది. ఈ సంత ఎన్నికలకు సమాయత్తమవుతోంది. ఈ యుద్ధక్షేత్రంలో ఎవడి క్రోధం వాడిదే. ఈ యుద్ధక్షేత్రంలో ఎవడి క్రోధం వాడిదే. ఏ ఆయుధం లేని ఒకే ఒక్క ఆయుధమున్న ప్రజలకు నీవే అండా. ఏ ఆయుధం లేని ఒకే ఒక్క ఆయుధమున్న ప్రజలకు నీవే అండా. ఓటు మాత్రం వస్త్రాపహరణానికి ముస్తాబవుతోంది. ఓటు మాత్రం వస్త్రాపహరణానికి ముస్తాబవుతోంది. ఆత్మను మాత్రం దహన దగ్ధ క్రియాద్వారాల గుండా, ఆత్మను మాత్రం దహన దగ్ధ క్రియాద్వారాల గుండా ఈడ్చుకుపోవటానికి అంతిమయాత్ర సిద్ధమవుతోంది. అంతిమయాత్ర సిద్ధమవుతోంది. క్రోధి నీ క్రోధాగ్ని తప్ప మమ్మల్ని కాపాడేవారేరి. క్రోధి నీ క్రోధాగ్ని తప్ప మమ్మల్ని కాపాడేవారేరి. నీవే మా క్రోధాంకురానివి, నీవే మా క్రోధాంకురానివి.